ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విధానసభ మాజీ సభాపతి దివంగత దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి వేడుకలు భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెల్పూరు కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టులో ఘనంగా జరిగాయి. ఈ జయంతి వేడుకలు ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ ముస్త్యాల సిద్ధయ్య ఆధ్వర్యంలో సర్వీస్ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో స్టేట్ ఫెస్టివల్గా సముచిత రీతిలో ప్రసాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చీఫ్ ఇంజనీర్ సిద్ధయ్య మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో శ్రీపాదరావు చేసిన సేవలు మరువలేనివని అన్నారు. ఈ సందర్భంగా అన్ని విభాగాల సూపరింటెండెంట్ ఇంజనీర్లు, కేటీపీపీ, టీఎస్ జెన్కో ఉద్యోగులు, కార్మికులు, అన్ని యూనియన్ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీపాదరావు జన్మదిన సందర్భంగా మనం సభ నిర్వహించుకుంటున్నాము. అశోక్ క్లియర్ చెప్పారు మొత్తం దాని గురించి. మంథని అంటే మంథని నియోజకవర్గం నుంచి వచ్చాడు. ఆ కన్స్వాడ ఏ కాటారం పక్కకు ఉంటుంది, దాంట్లోనే వాళ్ళ స్వగ్రామం. వాళ్ళు మ్యాక్సిమం అతను బీద ప్రజల గురించే జీవితాంతం మొత్తం అర్పించాడు. అప్పుడు స్పీకర్గా ఉన్నప్పుడు కూడా తర్వాత బాగా అందరినీ ఆ విలేజ్లో పోతే మాకు కంప్లీట్గా, నేను రీసెంట్గా విలేజ్కి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా బాగా దేవుళ్ళలాగా పూజిస్తారు అతన్ని. అంత మహోన్నత వ్యక్తి. అతనిలో మంచి లక్షణాలు మనం అందరూ అలవర్చుకోవచ్చని గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. అతను స్పీకర్ చేసినప్పుడు కానీ, అతను నాగపూర్లో పెట్టినప్పుడు అక్కడ లాయర్ కంప్లీట్ చేసి ప్రాక్టీస్ చేసేవాడిని. తర్వాత పొలిటికల్కి వచ్చాడు. చాలామంది ఆ విలేజ్ వాళ్ళు కానీ, సొంత వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ మీరు రావాలి, పొలిటికల్ రావాలంటేనే బలవంతానికి వచ్చాడు ఒక రకంగా చెప్పాలంటే. లేకుంటే పొలిటికల్ రాకపోతే ఆయన ఇంకా జీవిస్తూ ఉండేవాడు. ఇక ప్రజాసేవ కోసం వచ్చాడు కానీ ఇక దురదృష్టవశాత్తు నక్సలైట్స్ పేల్చడం వల్ల చనిపోవడం జరిగింది. అలాంటి వాళ్ళకు మంచి జరగాలని కోరుకుంటూ, వాళ్ళ కొడుకు ఇప్పుడు శ్రీధర్ బాబు ఇప్పుడు మినిస్టర్గా పనిచేస్తున్నాడు. కానీ మంచి వాళ్ళు గుర్తుంచుకోవాలి ఎప్పటికీ. వాళ్ళు మంచి మంచి పనులు ఎప్పటికీ జీవితాంతం గుర్తుంచిపోతారు. ఈ సందర్భం మరొకసారి వాళ్ళ ఆశయాలను మనందరం పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you very much.